ఆ సినిమా ఇండస్ట్రీ కన్ఫర్మ్ అన్న, 1000 కోట్లు కన్ఫర్మ్ కొడుతుంది.
హ్మ్. ఇప్పుడు ఆ చిన్న డేట్ ప్రోమోలో గన్ షాట్ అనేది, అంటే ఇప్పుడు వరకు విజయ్ దేవరకొండ ఎప్పుడు కూడా అంత మాస్ యాక్షన్ ఫిల్మ్ అనేది చేయలేదు.
అవునా? అవునన్న.
మరి ఇది ఎలా ఉంటది? ఇది జైలు, ఈ క్రైమ్ గురించి సంబంధించిన కథలాగా మనకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది ఆ సినిమా మీద?
నాకైతే ఫస్ట్ థింగ్ అన్న, విజయ్ అన్నని కొత్త యాంగిల్లో చూడడం చాలా మంచిది.
హ్మ్.
ఇది తన ఇనిషియేటివ్ తీసుకోవడం, ఎందుకంటే ఎప్పుడు ఒకటే స్లాంగ్, బట్టలు చించుకోవడు, ఎవరిని కావాల్సిన వాడికి ముద్దు పెట్టడు, ఇవన్నీ కాదు కాబట్టి ఇది కొత్త ఇనిషియేటివ్ తీసుకొని ఆ షార్ట్ గన్ షాట్ ఏదైతే ఉందో అదైతే బుర్రపాడన్న అసలు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు తనకి తన లైఫ్లో ఇప్పటివరకు వచ్చిన సినిమాల్లో 1, 2 మాత్రమే హిట్లు పడ్డాయి. అర్జున్ రెడ్డి, తర్వాత ఇంకొకటి రెండు సినిమాలు
గీత గోవిందం.
గీత గోవిందం.
గీతా గోవిందం. ఆ తర్వాత నుంచి వరుసకి ఫ్లాప్లే వస్తున్నాయి.
అవునన్న,
మరి ఈ సినిమాతో కంబ్యాక్ హీరోగా మళ్ళీ ఒక మంచి పేరు తెచ్చుకోగలడా?
ఖచ్చితంగా అన్న. రెండు సినిమాలకే మన విజయ్ దేవరకొండ అన్నది పేరు మారుమోగిపోతుంది ఏడికి పోయినా. అట్లాంటిది ఈ సినిమా ఒకవేళ పొరపాటున హిట్ అయిందంటే మాత్రం భారీగా ఉంటుంది.
హ్మ్. మరి ఈ సినిమా జూలై 31 వస్తుంది కదా, మరి అప్పుడు పరిస్థితులు బట్టి సినిమా ఎలా ఉండబోతుంది, మీరేమనుకుంటున్నారు?
అవునన్న. హరిహర వీరమల్లు కూడా ఈ మంత్ లో 24th release కదన్న. కొంచెం ఆ గ్యాప్ అనేది అయితే ఉంది, కానీ స్టఫ్ ఉంటే మాత్రం అన్న ఏ సినిమా అయినా హిట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కొండన్న మాత్రం ఖచ్చితంగా కంబ్యాక్ చేయాలని కోరుకుందాం అన్న.
మరి ఈ రెండింటికి ఒకవేళ పోటీ పడుతుంది అంటారా సినిమా? ఒకవేళ హరిహర వీరమల్లు ఒక 1 వీక్ ముందు రిలీజ్ అవుతుంది.
డిఫరెంట్ జానర్ అన్న ఫస్ట్ థింగ్. ఎందుకంటే ఇప్పుడు టీఎఫ్ఐ ఫ్యాన్స్ కూడా ఎట్లున్నారండి అంటే జానర్స్ ని చూసుకునేసి ఆ జానర్ ఎట్లుంటది, ఈ ఫిలిం ఎట్లుంటది అని కంపేర్ చేసుకొని పోతారు కాబట్టి రెండు డిఫరెంట్ జానర్స్, రెండు క్లిక్ అయినా అనుకో రెండు భారీగా ఉంటాయి. మనకి పవన్ కళ్యాణ్ అన్న కూడా ఏం తెలిసిందే కదా, నైజాంలో మన సైడ్ ఇది పాన్ ఇండియా మూవీ కాబట్టి ఇది కూడా భారీగా ఉంటుంది.
హ్మ్. విజయ్ దేవరకొండ మరి ఈ సినిమాతో హిట్ కొడితే పరిస్థితి ఎలా ఉంటుంది? నెక్స్ట్ మూవీ ఎలా ఉంటుంది అంటారు?
ఫ్లాపులు కొట్టినప్పుడే నా సినిమా 1000 కోట్లు అవి అని ఆడియో లాంచ్ లో చెప్పేది. ఒకవేళ ఈ గిట సినిమా హిట్ కొట్టిందంటే నాకు తెలిసి 5,000 కోట్లు అంటాడేమో, చూద్దాం అన్న. అయినా కూడా అంటే ఆ విజయ్ దేవరకొండ నాకు కాన్ఫిడెన్స్ ఉంది, కరెక్ట్ స్క్రిప్ట్ పడట్లా. ఒకవేళ పడిందంటే మాత్రం ఏడికైనా ఆ సినిమాని భుజాల మీద మోస్తారు.
అంటే చాలా మంది కూడా ఇండస్ట్రీలో చెప్పేది ఏంటంటే కొంత ఈగోయిజం, కొంచెం యాటిట్యూడ్ చూపించడం వల్ల కొంత ఫాల్ డౌన్ వస్తుందని చెప్పి మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. మరి మీరేమంటారు, అది నిజమా కదా?
ఒక యాక్టర్కి ఈగో, ఇంకో యాటిట్యూడ్ అవన్నీ ఉంటేనే ఒక యాక్టర్ అన్న. యాక్చువల్గా ఎంతమందికి లేదు ఇండస్ట్రీలో, అందరికీ ఉంటది.
హ్మ్. అంటే కొత్తగా వచ్చిన
కానీ అది ఎక్స్ప్రెస్ చేసి బయటపడతాడు. అంటే తన మీద తనకుండే కాన్ఫిడెన్స్ ఇది. కానీ ఏం లేదన్న, స్క్రిప్ట్ సరిగా, స్క్రిప్ట్ గిట్ట కరెక్ట్గా సెలెక్షన్ చేసుకుని సినిమా పడిందంటే మాత్రం ఈ ఫిలిము నెక్స్ట్ విజయ్ దేవరకొండ అన్నకు నెక్స్ట్ ఫిలిం కూడా ఒకటి మైథలాజికల్ ఫిలిం ఒకటి ఉంది. ఈ 2-3 ఫిలిమ్స్ లైన్అప్ గట్టిగా ఉంది, ఇచ్చి పడేస్తుంది
ఒక్క మాటలో Kingdom movie release అవబోతుంది, నువ్వేం చెప్తావు?
అన్న. ఒకటన్నా, ఒక మాటలో చెప్పాలంటే మాత్రం Kingdom movie గురించి ఖచ్చితంగా విజయ్ దేవరకొండని మాత్రం కొత్తగా చూడబోతాం అన్న.